పిడుగురాళ్ల పట్టణంలోని నారాయణ స్కూల్ పిల్లలు వినూత్నమైన వినాయక ప్రతిమలను తయారు చేసి విఘ్నాలు తొలగించి వరద బాధితులను కాపాడమన్నట్లు వివిధ రకాల కూరగాయలు, కందిపప్పు, పసుపు, బియ్యం పిండి, మట్టి, ఉల్లిపాయ, పాఠ్య పుస్తకాలతో పాటు వాడే క్లేతో కూడా గణపయ్యలను తయారు చేశారు.
గాలి, నీరు, నేల కలుషితం చేయకుండా సహజ సిద్ధమైన మట్టి నుంచి వచ్చేటటువంటి వాటితో గణేశుణ్ణి చేయటం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించుకోవచ్చన్న ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు, కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి జరుపుకునే పండుగల్లో వినాయక చవితి పెద్దదే కాక పర్యావరణాన్ని గుర్తుకు చేసేలా ఉంటుందన్నారు.
అదేవిధంగా మనం ఇప్పుడు కెమికల్స్ ని ఉపయోగించి తయారు చేసిన వినాయకుడిని వాడవద్దు, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనే దీన్ని అవగాహన కల్పించడానికి గాను ఇక్కడ వినాయకుడిని కూడా మట్టితో చేసి ఏ విధంగా ఉపయోగించాలి అనేది పేరెంట్కి చూపించడం జరిగింది. సో ఇక్కడ మా చిన్నారులు అందరూ కూడా మట్టితోని వినాయకుడి ప్రతిమను తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. అదే విధంగా వచ్చిన పేరెంట్ కి, గ్రాండ్ పేరెంట్ కి కూడా మేము ఈ వినాయకుడిని ఈ మట్టితో చేయడం వల్ల ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యుయేషన్ లో వరదలు వస్తున్నాయి తెలుసు ప్రతి ఒక్కరికి కూడా. ఈ వరదలలో ఈ వినాయకుడు మట్టితో చేసిన వినాయకుడిని వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వరదలకి అడ్డుకట్టగా ఇది ఈ మట్టి అనేటటువంటిది చేరి దానికి ఒక పర్యావరణాన్ని రక్షించే విధంగాను, ప్లస్ ఈ వరదల తాకిడిని తగ్గించడానికి ఈ రెండు రకాలుగా ఉపయోగపడుతుంది అని చెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం జరిగింది. అదే విధంగా గ్రాండ్ పేరెంట్స్ ని పిలిచి ఏ విధంగా పెద్దలను గౌరవించాలి అనేది పిల్లలకి నేర్పడం జరిగింది. గ్రాండ్ ప్రెజెన్స్ యొక్క ప్రెజెన్స్ లో నేర్పడం జరిగింది. సో ఇది ఈ రోజు జరుపుకొని ప్రతి ఉపాధ్యాయులు దీనిలో పార్టిసిపేట్ చేసి బాగా సక్సెస్ చేసినందుకు టీచర్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా దీనిని ప్రోత్సహించడానికి వచ్చిన టీవీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
స్కూల్లో ఈరోజు రేపు వినాయక చవితి సందర్భంగా పిల్లలతో ఒక యాక్టివిటీ చేయించామండి. మేము మట్టితో చేసుకుని రమ్మని చెప్పాము. వాళ్ళు మట్టితోనే కాకుండా వాళ్ళకి ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో గ్రెయిన్స్, వెజిటేబుల్స్ వాటన్నిటితో వెరైటీ వెరైటీగా క్రియేటివిటీతో చేసుకొచ్చారు. రావి ఆకులతో చేశారు, వాళ్ళ ఇంట్లో ఉన్న గ్రెయిన్స్తో చేశారు, వెజిటేబుల్స్తో చేశారు, ఫ్రూట్స్తో కూడా చేశారు. వాళ్ళ క్రియేటివిటీ ఏంటో మేము ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని బట్టి, వాళ్ళు చేసుకొని వచ్చిన దాన్ని బట్టి వాళ్ళ క్రియేటివిటీ మాకు ఇక్కడ అర్థమవుతుంది. పిల్లలు మనం ఎంత ఇస్తే అంత నేర్చుకొని అంత షార్ప్గా మంచిగా ప్రిపేర్ అవుతారు.